పదేళ్ల కాలంలో తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పడ్డ పదేళ్ల కాలం నుంచి కూడా రాష్ట్రం అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏ మీటింగ్ పెట్టినా, ఏ ప్రెస్ మీట్ పెట్టినా మన రాష్ట్రం అద్భుతంగా ఉంది, మనది ధనిక రాష్ట్రం, దేశంలోనే బంగారు తెలంగాణ మనది, దేశంలోనే ధనిక రాష్ట్రం మనది, లక్ష కోట్ల మిగులు బడ్జెట్ ఉన్నది మన దగ్గర. సో చాలా ఎప్పుడు వచ్చిండు తెలంగాణ గురించి, చాలా గొప్పగా ఎప్పుడు వచ్చిండు. కానీ దిగిపోయే సమయానికి ఏడు ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పులు ఎట్లయినాయో భగవంతునికి ఎరక. సో లక్ష కోట్ల మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం, సర్ప్లస్ స్టేటు, ఒక్కసారిగా అప్పుల తెలంగాణ ఎట్లా అయింది? సో అది రాజకీయ విమర్శ, కాసేపు పక్కన పెడదాం. అయితే ఇక్కడ మన కంపారిజన్ ఏంటంటే, బంగారు తెలంగాణ అయింది, మనకేమో కేంద్రం ఇవ్వకపోతే ఏంది, మోడీ ఏంది, బోడీ ఏంది, కేంద్రం మనకి ఇవ్వకపోతే మన దగ్గర లేవా అని చెప్పేసి ఇట్లా ఈగోకు పోయి మోడీ బోడీ అనుకుంటా కేంద్రం నుంచి రావాల్సిన అన్ని నిధులు తీసుకోవడంలో కొంత విఫలమై టెక్నికల్గా కొన్ని కొన్ని ఇబ్బందులు తలెత్తి ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లకు ఈ కేంద్రం నుంచి ఒక రూపాయి రాలే, ఒక రూపాయి రాలే, ఒక రూపాయి రాలేని వీళ్ళు విమర్శించుకోవడం కోసం అక్కడి నుంచి ఒక రూపాయి తేలే. ఎక్కడ భారతీయ జనతా పార్టీ ఖాతాలో పడతాయో, ఎక్కడ మోడీ క్రెడిట్లో పడుతుందో ఇదంతా విషయం అని మోడీ బోడీ అని అక్కడి నుంచి ఒక రూపాయి తీసుకురాలే. సో ఇట్లా ప్రచారం చేసుకుంటా పోయిండు, మోడీ ఇయ్యలే, బోడీ ఇయ్యలే, కేడీ ఇయ్యలే, ఒట్టి మట్టి నీళ్ళు తప్పితే ఏమి ఇయ్యలే, అటు ఆంధ్ర గంతే మన తెలంగాణ గంతే అని చెప్పేసి విమర్శించుకుంటూ వచ్చారు. అంతవరకు బాగానే అనిపిస్తుంది రాజకీయంగా తెలంగాణకి ఇయ్యాలని చెప్పేసి ఆక్రోశతోటి ఊగిపోయిన మనం అందరూ, అరే ఎందుకు ఇస్తలేడు మోడీ అని. అసలు విషయం ఏంటంటే ఈయన పోయి తెచ్చుకోవాలి, కేంద్రం నిబంధనలకు అనుగుణంగా పైసలు తెచ్చుకోవాలి. మనం బాజాప్తా కేంద్రానికి పన్నులు కడుతున్నప్పుడు, బాజాప్తా మన ఆదాయం అక్కడ అన్ని రాష్ట్రాలకు పంచుతున్నప్పుడు, బాజాప్తా మన కేంద్రం నుంచి రావాల్సిన నిధులు తెచ్చుకోవడంలో తప్పులేదు. అండ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు తెలంగాణ ప్రజానికానికి మొత్తం కూడా తెలవాల్సిన అవసరం ఉంది, దాంట్లో తప్పులేదు. మన కుటుంబం ఎంత లాసులో నడుస్తుంది, మన సంసారం ఎంత లాసులో నడుస్తుంది, ఎక్కడెక్కడ కట్టింగ్స్ చేసుకోవాలి, అనవసరమైన వస్తువులు ఏవి కొనొద్దు, అవసరమైన ఏవి కొనాలి అనేది ఒక ఐడియా ఉండాలి కుటుంబాన్ని నడిపించడానికి. కానీ కుటుంబంలో ఉన్న అందరు కూడా కుటుంబ పెద్ద కుక్కనికే ఐడియా ఉండి, రాష్ట్ర ఆర్థిక ఇంటి యొక్క ఆర్థిక పరిస్థితులు కుటుంబ పెద్ద కుక్కనికి ఐడియా ఉండి, చిన్న కొడుకు ఐడియా లేదనుకుందాం, వాడు ఇష్టమైన ఖర్చు పెడితే దివాళా తీసుడే కదా కుటుంబం. సో కుటుంబంలో ఉన్న అందరికీ కూడా ఆర్థిక పరిస్థితులు, కుటుంబ ఆర్థిక పరిస్థితులు తెలిసి ఉండాలి, ఎట్లా కంట్రోల్ చేసుకోవాలో తెలిసి ఉండాలి. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో గదే జరుగుతుంది. రాష్ట్రం అప్పుల పాలైంది, యోగ్యంత అప్పు అయింది, ప్రతి నెల గిన్ని వేల కోట్లు అవసరం పడుతున్నాయి మనకి రాష్ట్రానికి, మనకు వస్తున్న ఆదాయం గింత, అప్పు చేస్తున్న అప్పులు గింత అని తెలంగాణ ప్రజానికం మొ ముందట మొత్తం పెట్టేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy. ఓ విమర్శలు ఉండొచ్చు ఒకవైపు, ఏమన్నా అప్పు పుడుతుందా గిట్లా చెప్తే పరిస్థితి బాగాలేదంటే అప్పు పుడుతుందా? పెద్ద మనుషులు ఎన్కటి రాజకీయం ఇది, పుట్టగా పోని అప్పు చేసి చేసి చంపుతావా? మా జనరేషన్లు చంపుతారు, నా మా తర్వాత జనరేషన్లు చంపుతారు. అడక్కది నాన్న రాష్ట్ర ప్రజలంతా. ఒకప్పుడు గొప్ప కేసీఆర్ సమయంలోనే రాజుల లెక్క బతికిర్రు, అన్ని చేతుల కుంగరాలు, మెడల కుక్క గొలుసు కట్టేసినట్టు బంగారు చైన్ ఇంత దొడ్డి, గట్లే ఉండాల బతుకులు.
పరిస్థితులను చూసుకుంటే మెగ మెదలాల్సిన అవసరం లేదా? ఇగో బడ్జెట్ పద్మనాభంలాగా లెక్కలేసుకుంటున్నా. మనం బాధపడాలి, సిగ్గుపడాలి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంత ఇబ్బంది పడుతున్నా అనేది. ప్రభుత్వం అంటే అక్కడ పడుతుంది revanth reddy ఇంట్లో కాదు, revanth reddy మంచిగా ఉంటాడు. revanth reddy కానీ కష్టాలు ఏమో, ఎందుకంటే ఎప్పటి నుంచో ప్రజాప్రతినిధి ఉన్నాడు, వచ్చిన జీతం ఉండొచ్చు, ఆయనకు ఆర్థిక వనరులు ఉండొచ్చు. కానీ రాష్ట్రం పరిస్థితి ఏంది? ప్రభుత్వాలంటే మనై మనం ఓట్లేసి మనం పన్నులు కట్టి అనిపించుకుంటున్నటువంటి ప్రభుత్వాలు అవి. కేసీఆర్ ప్రభుత్వం, రేవంత్ ప్రభుత్వం కాదు ఇది. పోయిన ప్రభుత్వం, ఇప్పటి ప్రభుత్వం, మన ప్రభుత్వం. సో ఈ ప్రభుత్వము బడ్జెట్ పద్మనాభంలాగా లెక్కలేసుకుంటున్నట్టు పాపం. ప్రతి నెల ముప్పై వేల కోట్ల రూపాయలు అవసరం, వస్తున్న ఆదాయం మాత్రం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు. ఇరవై ఆరు వేల కోట్లకి వెళ్ళి ఇరవై ముప్పై వేల కోట్లకు పోయింది. ప్రతి నెల ముప్పై వేల కోట్ల అవసరం తెలంగాణ రాష్ట్రానికి. వస్తున్న ఆదాయం ఎంత? పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఎన్ని కోట్లు మనం లాస్లో ఉన్నాం చూడరిగో. ఆర్టీసీ కార్మికులారా సమ్మె ఆలోచన వద్దు, కార్మిక దినోత్సవంలో సీఎం. ఎట్లా ఎప్పుడన్నా ఏ ముఖ్యమంత్రి అయినా చెప్పిండా సమ్మె వద్దు అని? కాదు, చేసుకోరి వాళ్ళే లాస్ అవుతారు. సూసైడ్లు చేసుకొని అనారోగ్యత కారణంతో చచ్చిపోయి వందల రోజులు ఆర్టీసీ కార్మికులు తెలంగాణ రాష్ట్రంలో సమ్మెలు చేశారు. వాళ్ళ గుర్తులేదా? మర్చిపోయారా వాళ్ళు ఆ రోజులని? మర్చిపోలే. రిక్వెస్ట్ చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy ఏమంటున్నా చూద్దాం ఒకసారి. ఇగో ఇందులో ఆరు వేల ఐదు వందల కోట్లు అప్పులకే పోతుందట. సో ముప్పై వేల కోట్ల రూపాయలు అవసరమైతే వస్తున్న ఆదాయం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు. వస్తున్న పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లకించి ఆరు వేల ఐదు వందల కోట్ల అప్పులకే పోతుందట. ఇక చూడు, రిలకెళ్ళి ఇంకా ఆరు వేల ఐదు వందల కోట్లు అప్పులకే పోయాయి. మిగతా వాటితో సంక్షేమ పథకాలు నెట్టుకురావాలి, ఉచితాలు, అడ్డమైన ఉచితాలు. నేను రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారికి ఈ వేదికగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఉచిత పథకాలు ఆపేసి పడేరు, ఇయ్యకురి, ఉచితాలు వద్దు, మీరు గిట్లే ఉపాధి కల్పియరు, నిరుద్యోగ యువతకు ఈ రాజీవ్ వికాసం ఇంకా పెంచురి, అది కంటిన్యూ చేయరు, ఆ స్కీమ్లో ఇంకా అమౌంట్ పెంచురి, పారదర్శకంగా ఉండేటట్టు ఏరు, స్ట్రిక్ట్ చేయరు, దాన్ని నిజంగా యూనిట్ పెట్టుకునేటట్టు దాన్ని నిరుద్యోగులను ఆ దిశగా ముందు తీసుకుపోండి, ఉద్యోగాలు వేయండి, బతుకు తెరువు చూపెట్టుర్రి, అందరు బతుకులు బాగుంటాయి. ఉచితాలు బంద్ చేయరు దయచేసి. కార్మిక దినోత్సవంలో ముఖ్యమంత్రి revanth reddy నెల జీతంతో జీతంలో నిత్యావసరాలు, ఇతర ఖర్చులకు బడ్జెట్ పద్మనాభం వేసుకునే లెక్కల మాదిరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా తాను లెక్కలు వేసుకుంటున్నానని సీఎం revanth reddy తెలిపారు. ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్న ఆదాయం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు కాగా సుమారు ముప్పై వేల కోట్లు అవసరమని, దాదాపు పన్నెండు వేల కోట్ల ఆదాయం తక్కువగా ఉందని వివరించారు. అయినా ఏ సంక్షేమ పథకాన్ని ఆపలేమన్నారు. నెలవారీ వచ్చే ఆదాయంలో ఆరు వేల ఐదు వందల కోట్లు అప్పులకు, ఆరు వేల కోట్లు జీతభత్యాలు, పింఛన్లకు చెల్లిస్తున్నట్టు తెలిపారు. సో ఈ జీతభత్యాలు తీసుకున్నట్టు జర్రంతా ఆలోచించారు రాష్ట్ర ప్రభుత్వం గురించి.
రాష్ట్ర ఆదాయంలో ఆరు వేల కోట్ల రూపాయలు మీ జీతాలకే అవుతున్నాయి. మరి ఏడ మా సామాన్య ప్రజానిక జీవితాలు ఎందుకు మార్చలేకపోతున్నారు మీరంతా కలిసి, మీ అధికార యంత్రాంగం అంతా కలిసి? ఏడికి పోతున్నాయి? ఆరు వేల కోట్లు ఇచ్చి మిమ్మల్ని జీతం పెట్టుకున్నాం కదా, మా రాష్ట్రాన్ని చక్కగా నడుపురి, మా జీవితాలు బాగు చేయరని చేయరు. రవీంద్ర భారతిలో గురువారం రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్మిక దినోత్సవంలో ఆయన మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పదేళ్ల కాలంలో జరిగిన ఆర్థిక విధ్వంసాన్ని సరిదిద్దుతున్నాం. రాష్ట్రాన్ని గాడిన పెట్టే క్రమంలో నాతో పాటు మంత్రివర్గ సహచరులు ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపారు. పది సంవత్సరాలు పాలించి కేసీఆర్ ప్రభుత్వం ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది. అయినా పేదలు మరింత నిరుపేదలుగా మారారు. కేసీఆర్ కుటుంబానికి మాత్రం టీవీలు, దినపత్రికలు, ఫామ్ హౌజులు, వ్యాపారాలు ఇలా వివిధ రూపాల్లో వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేస్తే అందులో ఒకటి పాయింట్ ఐదు రెండు లక్షల కోట్లు ఆయన కేసీఆర్ చేసిన అప్పులకు వడ్డీలు చెల్లించడానికే పోయింది. సో ఇట్లా మేము చేసిన ఒకటి పాయింట్ ఐదు రెండు లక్షల కోట్ల ఒకటి పాయింట్ ఐదు రెండు లక్షల కోట్లు అప్పులకు మిత్తులు కట్టడానికే పోయినాయట. అప్పులు వడ్డీలు ఓకే. కార్మిక సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం. అసంఘటిత కార్మికుల కోసం గిగ్ వర్కర్స్ పాలసీని త్వరలో తీసుకురాబోతున్నాం. దేశానికే రోల్ మోడల్గా నిల్వనుందని కూడా ఒక వార్త చూస్తున్నాం. ఆర్టీసీ కార్మికులు పంతాలు వద్దు అని చెప్పేసి కూడా ఆర్టీసీ కార్మికులు కూడా విజ్ఞప్తి చేసిండు. ఏమంటుండు? మేము అధికారంలోకి వచ్చాక అప్పులో ఉన్న ఆర్టీసీని లాభాల వైపు నడిపిస్తున్నాం. ఆర్టీసీ కార్మికుల సమ్మె చేస్తామని నోటీసులు ఇస్తున్నారు. మీకు కార్మికులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇంత రాష్ట్ర ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేస్తుండు. ఆ ఆలోచన వద్దు. ఈ సంస్థ మీది. రాజకీయ ప్రోత్సాహంతో సమ్మెకు వెళ్తే సంస్థ దెబ్బతినే ప్రమాదం ఉంది. పంతాలు పట్టింపులకు పోవద్దు. సమ్మెపోటు రాష్ట్రానికి నష్టం. ఇప్పుడిప్పుడే గాడిన పడుతున్నాం. మరో ఏడాది అయితే కుదురుకుంటాం. ఏవైనా డిమాండ్లు ఉంటే మంత్రితో మాట్లాడండి. చేయగలిగేది ఏదైనా ఉంటే తప్పకుండా చేస్తాం. ఇప్పుడిప్పుడే పట్టాలు ఎక్కుతున్న ప్రభుత్వాన్ని సమ్మెలు ఇతర కారణాలతో నష్టపరచవద్దు. గ్రామాల్లో ఎవరికైనా ఆరోగ్యం బాగాలేనప్పుడు పథ్యం చేయాలని చెబుతుంటారు. ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక బా ఆర్థిక ఆరోగ్యం కూడా బాగాలేదు. మీరు మద్దతు ఇస్తేనే ఈ ప్రయత్నం, ఈ ప్రభుత్వం ఏర్పడింది. మీలో ఒక కుటుంబ సభ్యుడిగా చెప్తున్నా, కార్మికుల సంక్షేమం కోసమే పనిచేస్తామని ముఖ్యమంత్రి అన్నారు. అనంతరం పలు యాజమాన్యాలు కార్మికులకు శ్రమశక్తి పురస్కారాలు ప్రదానం చేశారు. కార్యక్రమంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యేలు, సో మిగతా చాలామంది పాల్గొన్నారు. ఇటువంటి ఈ వ్యాఖ్యలు పట్టుకొని తలకి మాసిన వాళ్ళు అప్పుల గురించి చెప్తుండు, బడ్జెట్ పద్మనాభం అంటుండు, పథ్యం ఉండమంటుండు అంటారు. మనకు రోగం వచ్చినప్పుడు డాక్టర్ పథ్యం ఉండమంటుంటలేమా? మన ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఏ నేను సంస్థ కోసం రక్తాలు చిందిస్తా, ఈ సంస్థ మాది అని అంటాం కదా. మరి మొత్తం పథ్యం ఉండి పథ్యమే, తిండి మొత్తం బంద్ చేయమని కాదు. నాలుగైదు రకాల కూరలు తినకాడ కారం మెతుకులేసుకొని తిన్నాడు కొన్ని రోజుల మందం. సో ఏడాదిలో మేము మొత్తం సెట్ అయిపోతాం, బడ్జెట్ పద్మనాభం లెక్క లెక్కలేసుకుంటామని రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు మొత్తం కుల్లా కుల్లా మన ఆదాయం ఎంత, మన అప్పులు ఎంత, మిత్రులకి ఎంత పోతున్నాయి, జీతాలకు ఎంత పోతున్నాయి అని లెక్క బరాబర్ మొత్తం ముందటనైతే పెట్టేసిండు.